కైకలూరు నియోజకవర్గంలోని గ్యాస్ ఏజెన్సీ వద్ద బారులు తీరిన ప్రజలు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని మండవల్లి మండలంలో ఉన్న శ్యామలాంబ గ్యాస్ ఏజెన్సీ వద్ద బారులు తీరిన ప్రజలు. కేంద్ర ప్రభుత్వం వారి ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ కోసం అర్హులకు ఆర్జీ నమోదు చేసి వారికి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఉజ్వల కనెక్షన్లు ఫిబ్రవరి 4, 2024 నాడు మండవల్లిలోని శ్యామలాంబ గ్యాస్ ఏజెన్సీ వారు పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బారులు తీరిన ప్రజలు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.